హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? Welcome to my channel Vanaja Creations. నేను మీ వనజని. ఈరోజు మనం నేర్చుకోబోయే రెసిపీ ఏంటంటే మసాలా పుట్టగొడుగుల కర్రీ అండి. ఇది మనకు రుమాలి రోటీ కానివ్వండి, తందూరి రోటీ కానివ్వండి, బటర్ నాన్స్, రైస్ దేనిలోకైనా అల్టిమేట్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మన ఇంట్లో ఉండే పదార్థాలతోని ఈజీగా ఎలా చేసుకోవాలో నేర్చుకుందాము. దానికి మనకు కావాల్సింది సాజీరా అండి, మిరియాలు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఇంకా ఒక బిర్యానీ ఆకు అండి. నెక్స్ట్ కడాయి పెట్టానండి. స్టవ్ మీద ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక ఈ మసాలా దినుసులు వేసుకుందాము. ఒక పెద్ద ఉల్లిగడ్డని తీసుకొని ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఈ మసాలా అనేది వేగాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేయాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ అనేది పచ్చివాసన వెళ్ళేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది 3 పచ్చి టమాటాలను పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, పుల్లగా ఉండాలనేసి. ఇది వేగిపోయిందండి మనకి. ఇప్పుడు టమాటా పేస్ట్ యాడ్ చేసుకుందాము. కాసేపు మూత పెడితే మనకు త్వరగా కుక్ అవుతుందండి. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. ఇది కూడా పచ్చి వాసన వెళ్ళే వరకు వేపుకోవాలండి. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా పసుపు యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ సాల్ట్ అండి. నెక్స్ట్ కారం పొడి, అది గరం మసాలా అండి. నెక్స్ట్ బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా వేగిపోయినాయండి. ఇవన్నీ మనం వేసినవి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులు యాడ్ చేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలా అంతా మన పుట్టగొడుగులకి పట్టాలండి. నెక్స్ట్ కాసేపు కుక్ చేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో కొన్ని వాటర్ వేస్తే అది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఆ వాటర్ని కర్రీలో యాడ్ చేద్దామండి. చూసారా, ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేద్దాము.
మళ్ళీ బాగా కలిపేసుకోవాలండి. మూత పెట్టుకొని కాసేపు మగ్గిద్దాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. నేను కూడా ఈ కర్రీ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా అండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. నిన్న నైట్ చేశానండి ఇది, చాలా బాగా కుదిరింది. రిలయన్స్ వాళ్ళ స్మార్ట్ ఉంటుంది కదండి, అందులో తీసుకున్నాను నేను ఇది పుట్టగొడుగులు అనేవి. చూసారా, నూనె అంతా పైకి తేలింది. ఇలా కలుపుతూ చెక్ చేసుకోవాలండి మనము ఉడికాయో లేదో అని. ఆయిల్ పైకి తేలింది కదండి, మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంతే సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి రోటీ are rice దేంట్లోకైనా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Keep smiling. Bye bye.